హలో అందరికీ, బలమృతంతో గారెలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇదిగో చూడండి ఎంత బాగా పొంగినాయి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మా పిల్లోనికి చాలా ఇష్టం ఇవి. ఫస్ట్ అయితే రెండు కప్పులు అమృత బాలామృతం తీసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండి, కొంచెం సాల్ట్, కొంచెం సోడా పొడి వేసి బాగా ఇలా కలపాలి. ఇలా జల్లు జల్లు కలపాలి. ఇలా కలిపిన తర్వాత నూనె వేయాల్సిన అవసరం లేదు. కొన్ని చల్లనీళ్ళు తీసుకొని పిసకాలి. ఇలా చల్లనీళ్ళు తగినన్ని పోసుకొని పిసకాలి. మనం గోధుమ పిండి ఎలా పిసుకుతామో అలా, దానికంటే కొంచెం జోరుగానే ఉండాలి. ఈ వీడియో చూసే ముందు కొంచెం ఒక చిన్న లైక్ కొట్టండి. ఒక చిన్న లైక్ చాలా మందికి వీడియో పోతుంది.
ఇట్లా పెట్టు దూరం, ఇట్లా స్ట్రైట్గా.
ఇలా రావాలి పిండి. ఇలా వచ్చిన తర్వాత ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకొని తర్వాత ఇలా చిన్న చిన్న కవర్కి నూనె పట్టించి ఇలా చేసుకొని నూనె వేడైన తర్వాత వేయాలి. చక్కెర కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే అదే సరిపోతుంది. రెడీ అయినాయి బాలామృతం గారెలు. మీలో బాలామృతం గారెలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. Okay bye. Video నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టండి.